ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు సజీవమైన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రోజంతా దేవుని విశేషమైన కృప, దేవుని బలమైన సన్నిధి ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా ఉండి మిమ్మల్ని మీ కుటుంబాలను సంరక్షించాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఈరోజు నిన్ను రక్షించాలి, నిన్ను విడిపించాలి. నీకున్న సమస్యల నుంచి, నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న పోరాటాల నుంచి ప్రభు నిన్ను తప్పించాలి. అనుకోకుండా వచ్చిన ఆపదలు, నీ జీవితంలో అనేకులు కావాలని తీసుకొని వచ్చిన శ్రమల నుంచి ప్రభు నిన్ను తప్పించాలి, ప్రభు నిన్ను విడిపించాలని ప్రార్థిస్తున్నావు కదా. అయితే ఎటువంటి అనుభవము కావాలి? ప్రభు ఎవరిని రక్షిస్తాడు, ప్రభు ఎవరిని విడిపిస్తాడు అనంటే, ఎవరైతే ప్రభుని అనుదినము సేవిస్తారో, అనుదినము సేవించే అనుభవములో ఉంటారో ప్రభు వారిని తప్పించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ప్రభు ఎంతో అద్భుతమైన రీతిగా మాట్లాడుతున్నాడు. చూడండి, అనుదినము దేవుని సేవించే అనుభవములో ఉండాలి. చాలామంది మీరున్న ఈ విస్తారమైన పనుల్లో ఎటువంటి అనుభవంలోనికి వెళ్తారు అనంటే, ఒక ఆదివారము దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో గడపడమే చాలా భారమైన పరిస్థితిగా, చాలా చేశాములే, ఆదివారం ఒకరోజు మందిరానికి వెళ్ళాము చాలు అన్నంత సంతృప్తి కలిగి జీవిస్తున్నారు. కానీ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో నువ్వు నిజమైన దేవుని రక్షణ చూడాలి, దేవుని కృపను నువ్వు అనుభవించాలి అనంటే అనుదినము దేవుని సేవించే వారిగా ఉండాలి, అనుదినము ప్రభువుని ఆశ్రయించే వారిగా ఉండాలి, అనుదినము దేవుని స్తుతించే వారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో అనుదినము మనము గడిపేవారిగా ఉండాలి. ప్రతిరోజు కూడా సూర్యుడు నూతనమైన బలముతో, నూతనమైన శక్తితో ఉదయిస్తున్నాడో అట్టి రీతిగానే ప్రతిదినము ఆయన సన్నిధిలో నుంచి కృపను పొందుకొని మనము దేవునితో జీవించేవారిగా ఉండాలి. ప్రియులారా, మనకు అనుగ్రహిస్తున్న ప్రతిరోజు కూడా ఆయనతో ప్రారంభించి ఆయనతో ముగించే అనుభవంలో ఉండాలి. ఈరోజు కొద్ది నిమిషాలైనా ఆయన సన్నిధిలో గడిపారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రతిదినము అనుక్షణము ప్రభు నిన్ను కాపాడుతూనే ఉన్నాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అన్న రీతిగా దేవుడు అనుక్షణము అనుదినము మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కంటికి రెప్పల మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా ఏ ఆపద కలగకుండా, ఏ కీడు మన దరి చేరకుండా, మన పాదములకు రాయి తగలకుండా దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి మనల్ని కాపాడుతున్న దేవుడై ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న పోరాటము, నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న సమస్యలు, నువ్వు చిక్కబడి ఉన్న సమస్యల నుంచి నువ్వు విడుదల పొందుకోవాలనంటే అనుదినము దేవుని సేవించే అనుభవములోనికి రావాలి. దావీదు తన జీవితంలో అనుదినము 7 మార్లు ప్రభువును స్తుతించేవానిగా ఉన్నాడంట. దానియేలు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవము కలిగిన వాడుగా ఉన్నాడు. ఎందుకంటే అదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని చూసినట్లయితే, అతను దినముకు ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. అదే వచనము పై భాగములో ఉంటుంది, యథాప్రకారముగా అన్న వచనాన్ని మనము గమనించినట్లయితే ప్రియులారా, దానియేలు జీవితంలో ఒక శాసనాన్ని మనము చూస్తూ ఉంటాం. అది మనందరికీ కూడా తెలుసు. ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు అని ఒక శాసనము ఆ రాజ్యములో విడుదల చేయబడి ఉంది. ప్రజలందరూ కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకుండా మౌనముగా ఉంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రియ సహోదరి సహోదరులారా, దానియేలు యథాప్రకారముగా అంట తను ప్రతిదినము చేస్తున్నట్లుగానే తన జీవిత కాలములో తను కలిగి ఉన్న అనుభవము యథాప్రకారముగా తను కొనసాగిస్తున్నాడు. ఏమిటి అనంటే, అనుదినము ముమ్మారు ఆయన ఏమి చేస్తున్నాడు అనంటే, యెరూషలేము తట్టునకు తన ఇంటి కిటికీలను తెరిచి ఆకాశము వైపు తన చేతులెత్తి మోకాళ్ళుని దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతిస్తూ ఉన్నాడు. దానియేలు జీవితంలో కలిగి ఉన్న అనుభవము ఏమిటి అనంటే, ముమ్మారు దేవుని స్తుతించేవాడిగా, దేవుణ్ణి ప్రార్థించే వ్యక్తిగా, దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా దానియేలు ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ అనుభవములో ఉన్నావు?
ముమ్మారు కాకపోయినా రోజుకి ఒక్కసారైనా నీ హృదయపూర్వకముగా ప్రభువుకి స్తుతిని చెల్లించగలుగుతున్నావా? అనుదినము ప్రభుతో మీ రోజును ప్రారంభించగలుగుతున్నారా? అనుదినము ప్రభు సన్నిధిలో మీరు గడపగలుగుతున్నారా? దానియేలుకున్న అనుభవము ఎంత శ్రేష్టమైన అనుభవము. ప్రియులారా చూడండి, బైబిల్ గ్రంథములో ఒక మాట రాయబడి ఉంటుంది. ఏ నింద లేకుండా జీవించిన వ్యక్తుల్లో దానియేలు ప్రప్రథముడుగా ఉన్నాడు. దానియేలు మీద ఏ నింద కూడా మోపబడలేదంట. దానియేలు మీద నింద మోపడానికి ఏదైనా హేతువు దొరుకుతుందా అని కనిపెట్టారు. ఏ హేతువు దొరకకపోవడముతో కావాలని దానియేలు మీద నింద మోపాలని అటువంటి చట్టాన్ని ఆ రాజ్యములో తీసుకుని వచ్చారు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా గమనించండి, దానియేలు యథాప్రకారముగా తనకున్న అలవాటును బట్టి ముమ్మారు తనేమి చేస్తున్నాడు అనంటే మోకాల్లోని యెరూషలేము తట్టు తన చేతులెత్తి రహస్యముగా కాదు ప్రియ సహోదరి సహోదరుడా, బహిరంగంగానే ఆయన దేవుని స్తుతిస్తూ దేవుని ప్రార్థిస్తున్న వ్యక్తిగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు విషయములో రహస్య భక్తి అవసరం లేదు. బహిరంగంగా నువ్వు దేవుని అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. బహిరంగంగా ప్రభుని స్తుతించే వ్యక్తిగా ఉండాలి. నిశ్చయముగా ప్రభును కలిగి ఉండటమే మన జీవితంలో గొప్ప ధన్యత. రహస్యమైన భక్తి చేస్తున్నాను, రహస్యముగా నేను ప్రభువుని స్తుతిస్తున్నాను అని ఒకవేళ ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు అనుకుంటున్నావేమో, నిజముగా ప్రభువుని నీ నోటితో ఈరోజు నువ్వు ఒప్పుకోకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల ఎదుట మీరు నన్ను ఒప్పుకోకపోతే దేవుని ఎదుట నేను నిన్నొప్పుకోనని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభును కలిగి ఉన్నందుకు దేవుణ్ణి ధైర్యంగా బహిరంగంగా నీ విశ్వాస జీవితాన్ని నువ్వు కనపరిచే వారిగా ఉండాలి. దానియేలు రహస్యముగా ప్రార్థన చేయొచ్చు, కానీ ధైర్యముగా యెరూషలేము తట్టు తన గది కిటికీలను తెరిచి చేతులెత్తి ముమ్మారు ప్రార్థించే అనుభవములో దానియేలు ఉన్నాడు. దేవుని స్తుతించే అనుభవములో దానియేలు ఉన్నాడు. మరలా కూడా అక్కడ రాయబడి ఉంటుంది చూడండి. అదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చూస్తే, అందుకు వారు చెరపట్టబడిన యూదులలోనూ ఆ దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచూ వచ్చుచున్నాడు అని వారు వెళ్ళి రాజుకు చెప్తా ఉన్నారు. అయ్యా, వచ్చిన శాసనాన్ని గాని నిన్ను గాని ఆయన లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టకుండా ఏమి చేస్తున్నాడు అనంటే అనుదినము ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ముమ్మారు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు అని రాజునకు చెప్పినప్పుడు రాజు దానియేలును తీసుకుని వెళ్ళి సింహాల గుహలో వేస్తున్నప్పుడు రాజు దానియేలుకు చెప్పిన మాట ఏంటో తెలుసా? దానియేలు, నువ్వు అనుదినము తప్పక సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని. అవును, దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, శత్రు వచ్చి నీ గురించి సాక్ష్యము చెప్తాడండి. ఎవరైతే సమస్యలకు నిన్ను అప్పచెప్తున్నారో, ఎవరైతే నీ జీవితంలో ఇబ్బందులు కలుగజేస్తున్నారో, ఎవరి ద్వారా అయితే నీ జీవితంలో నువ్వు శ్రమ పెట్టబడుతున్నావో వారి నోటితో వారు ఒప్పుకున్నట్లుగా నువ్వు భక్తి చేయగలగాలి. దానియేలు భక్తి ఎటువంటిది అనంటే, రాజు ఆజ్ఞ, రాజు శాసనమది రాజుకు ఇష్టముతో జరిగిందా ఇష్టము లేకుండా జరిగిందా అనేది ప్రక్కన పెడితే, ప్రియ సహోదరి సహోదరుడా, రాజు ఆజ్ఞ ప్రకారమే దానియేలును సింహాల గుహలో వేస్తా ఉన్నారు. ఆ రాజే వచ్చి దానియేలుతో చెప్తా ఉన్నాడు. ఏమిటి అనంటే, దానియేలు, అనుదినము నువ్వు సేవిస్తున్నావు కదా, నీ దేవుడు నిన్ను నిశ్చయముగా రక్షిస్తాడని. ఆమేన్. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు రక్షింపబడాలి, విడిపింపబడాలి, మేలు పొందాలి, క్షేమకరమైన పరిస్థితిని నువ్వు చూడాలి అనంటే అనుదినము దేవుని సేవించే వారిగా ఉండాలి. ఎందుకు అనుదినము దేవుని సేవించాలి అనంటే, కీర్తన గ్రంథములో చక్కని మాట వ్రాయబడి ఉంటుంది, గమనించండి. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము. మరలా రాయబడి ఉంటుంది, మనము ఆయన మేపెడి గొర్రెలమై ఉన్నాము, ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన పాలించు ప్రజలమై ఉన్నాము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు అనుదినము దేవుని సేవించాలి? ఒక ఆదివారమే ప్రభువుని సేవిస్తే సరిపోతుందా అనంటే, ఒక ఆదివారమే ప్రభు నిన్ను కాపాడితే మిగతా రోజులన్నీ నువ్వు క్షేమాన్ని చూడగలవా? ఒక ఆదివారమే ప్రభు నిన్ను పోషిస్తే మిగతా రోజుల్లో నీ జీవితంలో పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఒక్క ఆదివారము ప్రభు మందిరానికి వెళుతున్నాను, వారములో ఒక్కరోజు ప్రభుతో ప్రార్థన చేస్తున్నాను, వారములో ఒక్కరోజు అన్నట్లుగా నీ భక్తిని ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఇప్పటి వరకు కొనసాగించావేమో, జాగ్రత్త. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము ప్రభుతో ఉండేవారిగా ఉండాలి. ఎందుకో తెలుసా? మనమైన ప్రజలమై ఉన్నాము, ఆయన వారమై ఉన్నాము. మనము మన సొత్తు కాదు, మనము విలువ పెట్టి కొనబడిన వారము, దేవుని సొత్తైన ప్రజలము. ఆయన స్వరక్తమిచ్చి ప్రభు మనల్ని విడిపించి ఉన్నాడు. అందుకే మనము ఆయన ప్రజలమై ఉన్నాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము ఆయనను సేవించే వారిగా ఉండాలి. ఈరోజు భార్య భర్తలు కుటుంబంలో ఉన్నప్పుడు ఒకరోజు భార్య భర్తతో, భర్త భార్యతో మాట్లాడకపోయినా, ఏంటి నేనున్నానని మర్చిపోయావా, ఈ రోజంతా నాతో మాట్లాడలేదు అని అంటూ ఉంటారు. నిజమే, లోకములో ఉన్న ప్రేమలే, లోకములో ఉన్న బంధాలే ప్రతిదినము వారితో మాట్లాడి ప్రతిదినము నువ్వు వారితో గడపాలి అని అనుకున్నప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, మహిమను విడిచి మానవ శరీరాన్ని ధరించుకున్న దేవుడు, తన ఆఖరి రక్తపు బొట్టు కార్చిన దేవుడు, ఆయనతో నువ్వు అనుదినము గడిపేవారిగా ఉండొద్దా? ఆలోచించుకుందాం, మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ప్రభు సన్నిధిలో అనుదినము గడిపే అనుభవములోనికి మనము వెళ్ళగలగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుతో ఉండు. ప్రభుతో నువ్వు జీవించగలిగినట్లయితే, ప్రభుతో నువ్వు సహవాసము చేయగలిగినట్లయితే, లోకములో ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, లోకములో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. ప్రభు వాటన్నిటినీ నీ జీవితంలో సులువు చేస్తాడు. ఒక చక్కటి ప్రార్థన పరుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఈరోజు నాకు పని భారము ఎక్కువగా ఉంది, నేను చేయాల్సిన పని చాలా ఉంది, కాబట్టి నేనేమి చేస్తానంటే అధికముగా ప్రార్థన చేస్తానని. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు అధికముగా ప్రార్థన చేస్తారు? పని ఎక్కువగా ఉంటే ప్రార్థన తక్కువ చేయాలి కదా అనంటే, ప్రియ సహోదరి సహోదరుడా, పని విస్తారముగా ఉంటే ప్రార్థన తర్వాతి చేయాలి కదా అని మీరంటే, ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా?
నేను ఎక్కువగా ప్రార్థన చేసినప్పుడు నాకున్న భారము సులువైపోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు విస్తారమైన పనుల్లో, విస్తారమైన పని పాటలో అలసిపోయి ప్రార్థించలేకపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పనులు సులువుగా చేసేది ఏంటో తెలుసా? నీ ప్రార్థన, దేవునితో సహవాసము. నీవు చేయలేని పనులు ప్రభు నీ యందుండి జరిగించాలి, ప్రభు నీ భారాన్ని తొలగించాలి అనంటే అనుదినము ఆయనతో గడిపేవారిగా ఉండాలా. అందుకే ఒక చక్కని మాట పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉంటుంది చూడండి. 68వ సంకీర్తన 19వ వచనాన్ని మనము చూసినట్లయితే, ప్రభు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారమును భరించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన భారాన్ని మోస్తాడంట. అనుదినము మనం ఆయనతో గడిపినప్పుడు, అనుదినము మనము మన సమస్యలను, మన పరిస్థితులను మనం ఆయన చేతికి అప్పగించినప్పుడు ఆయన మన భారాన్ని మోసే దేవుడై ఉంటున్నాడు. ఆయన మన పనులను సులువుగా చేసే దేవుడై ఉంటున్నాడు. అందుకే సామెతల గ్రంథము 3వ అధ్యాయములో మనము గమనించినట్లయితే, మీ ప్రవర్తన అంతటి విషయములో ఆయన అధికారానికి ఒప్పుకొనండి, అప్పుడు మీ మార్గములు సరాలము చేయబడతాయి అని రాయబడి ఉంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనుదినము నీ భారాన్ని భరించాలి, అనుదినము నీ పనులు సులువుగా జరుపుకోవాలి, అనుదినము మీరు క్షేమాన్ని అనుభవించాలి అనంటే అనుదినము మీ భారాన్ని భరించి దేవుని సన్నిధిని మొదట మీరు ఆశ్రయించే వారిగా ఉండాలా. రెండవదిగా మనము చూసినట్లయితే విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వచనాన్ని చూస్తే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది అన్న వచనము ప్రకారము దేవుడంట మన పట్ల ఎటువంటి అనంటే నూతనమైన వాత్సల్యాన్ని అనుదినము కనపరిచే దేవుడంట. నూతనముగా ఆయనకు మన ఎడలంట వాత్సల్యము పుడుతుందంట. అనుదినము ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రతిదినము దేవుని కృపను పొందుకోండి. అనుదినము ప్రభుని సేవించే వారిగా ఉండండి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనాన్ని చూసినట్లయితే, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత కలవారే ప్రభుని సేవించుడి. ఆసక్తి విషయములో మాంద్యులము కాకూడదు. ఈరోజు ఈ ఆదివారము మందిరానికి వెళ్ళాము కదా, వచ్చే ఆదివారము వరకు, లేకపోతే ఈరోజు ఉన్నాము కదా, ఇంకో 2 రోజులు ఒకరోజు ప్రార్థన చేయకపోతే ఏమి కాదులే, ఒకరోజు దేవునితో ఉండకపోతే ఏమి కాదులే, ఒకరోజు దేవుని సేవించకపోతే ఏమి కాదులే అన్న వారిగా మనము ఉండకూడదు. మనం ఎలా ఉండాలో తెలుసా? అనుదినము కూడా ప్రభుని సేవించే వారిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు రాస్తూ చక్కటి మాటలు ఆయన చెప్పినట్లుగా మనము గమనించగలము. ఆత్మయందు మనం ఎలా ఉండాలి అనంటే తీవ్రత గలవారమై ఉండాలి. ఆసక్తి విషయంలో మాంద్యులము కావద్దు. అనుదినము అనుక్షణము ప్రభువును మనం అధికమైన ఆసక్తితో మనము సేవించగలిగినట్లయితే ప్రభు నూతనమైన వాత్సల్యాన్ని మన ఎడల కనపరిచే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎంత భారాన్ని నువ్వు మోస్తా ఉన్నావు? మరియా మార్త వారి జీవితాలు మనము చూస్తూ ఉంటాం. మార్తని యేసయ్యనింటికి ఆహ్వానించింది. కానీ మార్త ఏమి చేస్తుందనంటే విస్తారమైన పని పాటల చేత అంట విసిగిపోయింది. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరియా ఉత్తమమైనది ఎంచుకొని ప్రభు పాదాల చెంత కూర్చుండి యేసయ్య మాటలను జాగ్రత్తగా వింటుంది. అయితే యేసు క్రీస్తు ప్రభు చెప్తున్నాడు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పని పాటల చేత విస్తారమైన పనుల చేత నువ్వు అలసట తెచ్చుకుంటున్నావు. కానీ మరియా ఉత్తమమైనది ఏర్పరచుకున్నది. ఇప్పుడు దేవునికి శ్రేష్టమైనది, దేవుని దృష్టికి ఉత్తమమైనది ఏంటంటే రోజంతా నువ్వు బహుగా కష్టపడటము, విస్తారముగా పనిచేయడము కాదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడు అందుకే అంటా ఉంటాడు కదా, నీవు ఉదయముననే లేచి చాలా రాత్రి అగు వరకు కష్టపడుతూ నీ కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. ఎందుకు వ్యర్థము? నేను నా కష్టాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను, నేను ఉదయాన్నే లేస్తున్నాను, చాలా రాత్రి వరకు కష్టపడుతున్నానే అని అనుకుంటున్నావా? ఈరోజు కూడా చాలామంది చేస్తున్న పొరపాటు అదే. కానీ ప్రభు చెప్తున్నాడు, తన ప్రియులు నిద్రించుండగా వారికిస్తాను అని. ఈరోజు ఉత్తమమైనదేంటో తెలుసా? శ్రేష్టమైనదేంటో తెలుసా? అనుదినము దేవుని సన్నిధిలో గడపడమే. అనుదినము ప్రభుతో సహవాసము కలిగి ఉండే ఆసక్తి కలిగి, ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువును సేవించే వారిగా మనము మార్చబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు మీ భారాన్ని భరించే దేవుడై ఉన్నాడు. నూతనమైన వాత్సల్యాన్ని మీకు కనపరుస్తానని వాగ్దానము చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మీ ప్రతి సమస్యల నుంచి మిమ్మల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు మీ పనుల భారము సులువుగా కావాలని అంటే మీ భారాన్ని అంతా కూడా ఆయనపై వేసి ఆయన తట్టు చూస్తూ ప్రతిదినము ఆయనతో గడిపే కృపను మనకు అనుగ్రహించమని ఈ సమయంలో మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తే అలాంటి గొప్ప కృప మనకు దయచేయమని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇదిగో మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతనమైన పరిశుద్ధ దినమును మీరు మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయమున తండ్రి అద్భుతమైన రీతిగా మీరు నాతో మాతో మాట్లాడారు. దేవా, నీకే వందనాలు. నిజమే తండ్రి, ఆత్మయందు తీవ్రత గలవారమై ఆసక్తి విషయములో మాందులము కాక ప్రతి దినము మిమ్మల్ని సేవించే వారిగా మేముండాలయ్యా. తండ్రి, మేము నీ ప్రజలమై ఉన్నాం, నీ వారము తండ్రి. అయ్యా, నిశ్చయముగా ఈరోజు మా అందరితో మీరు మాట్లాడినందుకు మీకే కృతజ్ఞతా వందనాలు తండ్రి. అనుదినము నిన్ను సేవిస్తుండగా అయ్యా నీవే మమ్మల్ని రక్షిస్తావని, నీవే మా భారాన్ని భరిస్తావని, అనుదినము నూతనమైన వాత్సల్యాన్ని ప్రభువా మా ఎడల కనపరుస్తావని ప్రభువా ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభువా, అట్టి కృప, నీ సన్నిధిలో గడపగలిగిన కృప, నిన్ను సేవించగలిగిన కృప, అనుదినము నీ సన్నిధిని ఆశ్రయించగలిగిన కృప ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. కృపలో వర్ధిల్ల చేయండి. వారిని వారి కుటుంబాలను మేలు చేత తృప్తిపరిచి అత్యధికమైన మీ గొప్ప కార్యాలు బిడ్డలందరి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రోజంతటిని నీ సన్నిధిని తోడుగా నుండ చేయండి. అయ్యా, నెమ్మదిని, సమాధానాన్ని, సకల ఆశీర్వాదాలను నీ బిడ్డలకు కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కుటుంబాన్ని దీవించండి. అత్యధికమైన మేలు చేత నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి పాకిస్తాన్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, అక్కడ వరదల ద్వారా నా తండ్రి ఎంతో మంది వారి ప్రాణాలను కోల్పోయిన స్థితిలో ఉన్నారు. అయ్యా, ఆస్తి నష్టము జరిగినటువంటి పరిస్థితుల్లో వారు ఉంటున్నారు నాయన. అయ్యా, ఇది నాన్న బిడ్డలని జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా, అక్కడ జరుగుతున్నటువంటి సహాయక కార్యక్రమాల్లో మీరుండండి తండ్రి. అయ్యా, ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతిని, అయా విడవబడిన కుటుంబాలకు ఓదార్పును దయచేయండి తండ్రి. అయా, ఏ బిడ్డ ఏది పోగొట్టుకున్నాడో అయా దానికి రెండంతలుగా తిరిగి ఆ బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రతిదినము బిడ్డలు వాక్యము వింటూ ఆసక్తి కలిగి ఆశ కలిగి ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి కామెంట్ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించండి, ఆలకించండి తండ్రి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో, ఏ ఆయాసముతో, ఏ ఆశతో మీ వైపు చూస్తూ ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు తండ్రి, వినగలిగిన దేవుడు, చూడగలిగిన దేవుడు అయ్యా, వారి ప్రతి ప్రార్థనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు ఈ దినము మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.